Pitamaha Patriji గారికి అనంత కోటి ఆత్మ ప్రణామాలను తెలియజేసుకుంటూ, మరి ధ్యాన జగత్ ఆన్లైన్ జూమ్ కార్యక్రమంలో భాగంగా ఈ జూమ్ ని నిర్వహిస్తున్నటువంటి మాస్టర్స్ కి అలాగే కేశవరాజ్ సార్ గారికి నా ఆత్మ వందనాలు. కేశవరాజ్ సారు నాకు బాగా పరిచయం, ఎందుకంటే మా తిరుపతి వాస్తవ్యులు కాబట్టి తిరుపతి వచ్చినప్పుడు కలుస్తూ ఉంటారు. మరి సారు గురించి చెప్పాలంటే ధ్యానాంధ్రప్రదేశ్ ని అద్భుతంగా నిర్వహిస్తూ ఎందరో కొత్త వారికి ఎంతో గొప్ప జ్ఞానాన్ని, పత్రి సార్ అందించిన జ్ఞానాన్ని అందరికీ ఇంటింటా చేరవేసేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వారు చేపట్టడం జరిగింది. వారి ద్వారా ఎందరో ప్రభావితం అయ్యారు. ఎందరో ఎన్నో కుటుంబాలకి ఈ ధ్యానాంధ్రప్రదేశ్ అనేటువంటిది మొదట్లో ఉండేది, మళ్ళీ ధ్యాన జగత్తుగా మారింది. కాబట్టి ఎన్నో కుటుంబాలను ప్రభావితం చేసినటువంటి ఆ గొప్పతనం, మరి ఆ క్రెడిట్ అంతా కూడా కేశవరాజ్ సార్కి చెందాలి, చెందుతుంది కూడా. సార్కి మరొకసారి నా ఆత్మ ప్రణామాలను తెలియజేసుకుంటూ, మరి నా పేరు ప్రసన్న, ఇందాక లహరి గారు అన్ని చెప్పారు. మాది తిరుపతి అండి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయురాల్ని. మరి రెండు వేల పదిలో నాకు తీవ్రమైనటువంటి అనారోగ్యం కలగడం, మరి జయరాం రెడ్డి మాస్టర్ అని తిరుపతిలో సీనియర్ మాస్టర్, వారి ద్వారా నాకు ధ్యానం పరిచయం కావడం జరిగింది. ధ్యానం ద్వారా అన్ని రకాల జబ్బులు నయమవుతాయి అని చెప్పి చెప్పడంతో ఆశ్చర్యానికి లోనవుతూ, మరి వేరొక దారి లేక, అంటే డాక్టర్లు కూడా ఏమీ చేయలేము అన్నటువంటి పరిస్థితుల్లో నడవలేని స్థితిలో ఉన్న నేను ధ్యానంలో పదహైదు రోజుల్లో లేచి నడవగలిగాను. దాంతో ఇందులో ఏదో గొప్పతనం ఉంది అని అప్పటికి నాకు పత్రి సార్ గురించి ఏమీ తెలియదు. జస్ట్ దా ధ్యానం గురించి తెలుసుకున్నాను, సాధన చేస్తూ వెళ్ళాను. మరి ఆ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ జయరాం రెడ్డి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, చాలా గొప్పగా ఉందండి ఈ ధ్యానాన్ని ఎవరు చెప్పారు ఏంటి అని అనేక విషయాలు సార్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అప్పుడు వారి పిరమిడ్ లో పత్రి సార్ ఫోటోను చూపించారు. ఈయనే మన గురువు గారు, ఈయనే ఈ ధ్యానాన్ని మనకి పరిచయం చేశారు అని చెప్పి సార్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ చెప్పడం జరిగింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంత గొప్ప మాస్టర్ ఈయన అని చెప్పి ఆ ఫోటో చూడగానే ఏదో తెలియని ఒక అనుభూతి కలిగింది. మరి అవన్నీ మొదట్లో తెలియదు, ఎందుకు అలా అనిపించిందో మరి తెలియదు. ఆ తర్వాత సార్ దగ్గర నేను సీడీలు, ఆడియోలు, వీడియోలు ఇవన్నీ తీసుకోవడం జరిగింది పత్రి సార్.
పత్రి సార్ యొక్క స్పీచెస్ అంతా కూడా వేసుకుని వింటూ ఆ వీడియోలు చూస్తున్నప్పుడు ఏదో తెలియని ఒక అనుభూతి, ఈయన ఇప్పుడు ఇప్పుడు పరిచయం కాదు, ఈయన ఎప్పుడో ఎన్నో జన్మల నుంచి నాకు పరిచయం ఉన్నట్టుగా నేను ఫీల్ కావడం జరిగింది. ఆ అదంతా కూడా మళ్ళీ మళ్ళీ తెలిసొచ్చింది ఎందుకు అలా అనిపించింది అనేటువంటి విషయం. ఆ తర్వాత సారు చెప్పిన ఆ జ్ఞానానికి చాలా చాలా ఆ అంటే చాలా దానికి నేను మోల్డ్ అయిపోయాను అన్నమాట. అంత అద్భుతమైన జ్ఞానం ఇంకెవరు ఇవ్వలేదేమో అనిపించేది. యాక్చువల్గా నేను నాలుగు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు మరి పిహెచ్డి కూడా చేశాను. ప్రతిదీ కూడా ఆ చాలా లోతుగా విశ్లేషించేటువంటి అలవాటు నాకు మొదటి నుంచి ఉందన్నమాట. చదువు పట్ల మక్కువ ఎక్కువ, అలాగే అన్ని డిగ్రీలు చేసేటప్పుడు ఇంకా దానిలో మరింత లోతుగా విశ్లేషించడం అనేది నాకు అలవాటైంది. Being a science teacher and science post graduation లో సైన్స్ మూడు డిగ్రీలు తీసుకోవడం, దానివల్ల సైన్స్ తెలిసిన వాళ్ళెవరూ కూడా ధ్యానం వల్ల జబ్బులు నయం అవడం ఏంటి అనేటువంటి ఒక ఆ సందేహం వస్తుంది మాకు. అంటే డాక్టర్లు కూడా నయం చేయలేని జబ్బులు ధ్యానంలో ఎలా నయం అవుతాయి? మొదట్లో సందేహంతోనే వచ్చాను, కానీ అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. ధ్యానం వల్ల అనారోగ్యం పోగొట్టుకోగలిగాను అంటే ఇందులో ఏదో సైన్స్ కి కూడా అందని అతీతమైనటువంటిది ఏదో ఇందులో ఉంది అని చెప్పి మరింతగా పత్రి సార్ గురించి, సార్ యొక్క నాలెడ్జ్ అంతా కూడా నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు మొట్టమొదట దొరికినటువంటి పుస్తకం ధ్యానాంధ్రప్రదేశ్. అప్పట్లో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి, తెలుగు రాష్ట్రాలు. అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ అని ఉండే. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ధ్యాన జగత్తుగా మారింది. సో ఆ ధ్యానాంధ్రప్రదేశ్లో ఎన్నో అద్భుతమైనటువంటి జ్ఞాన గుళికలను నేను తెలుసుకోవడం జరిగింది. మరి సార్ని కలవాలన్నటువంటి తపనతో మరి ఒకసారి పిరమిడ్ వ్యాలీలో సార్ని ఫస్ట్ టైం నేను కలవడం జరిగింది, పత్రి సార్ని. సారు యాంఫీ థియేటర్ ఉంది అక్కడ, అక్కడ చెట్టు కింద కూర్చుని ఉన్నారు, ఒక తిన్నెలాగా ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది పిరమిడ్ వ్యాలీలో. ఆ చెట్టు కింద కూర్చుని ఉన్నారు, ఒక్కరే కూర్చుని ఉన్నారు. నేను వెళ్ళాను అనమాట సార్ దగ్గరికి వెళ్ళి సార్ ని విష్ చేయాలి విష్ చేశాను. చేసిన తర్వాత ఎవరు అన్నారు. నేను ఫలానా ప్రసన్నాని, నేను తిరుపతి నుంచి వచ్చాను సార్, ఈ మధ్య ధ్యానంలోకి వచ్చాను, నాకు అనారోగ్యంతో వచ్చాను, ఆరోగ్యం కుదుట పడటమే కాక మీ జ్ఞానాన్నంతా విన్నాను, చదివాను, చాలా ప్రభావితం చెందాను సార్, చాలా బాగుంది ఈ మార్గం అని చెప్పి నేను అందరికీ చెప్తూ ఉన్నాను అని చెప్పేసరికి నా భుజం తట్టి పక్కన కూర్చోమని చెప్పారు పత్రి సార్.
అంటే అప్పుడే ఆ మొదటి మాటలోనే ఆయన నన్ను తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. అది నాకు చాలా ఆనందం వేసింది. పక్కన కూర్చోబెట్టుకుని అన్ని వివరాలు అడిగి మరి నెమ్మదిగా తీ-, తెలుసుకోవడం. శభాష్ మేడం, ప్రొసీడ్ అవ్వండి, ఇలాగే చెప్పండి, అందరికీ చెప్పడం ఇంపార్టెంట్ అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. అప్పుడు అంటే నేను టూ థౌజండ్ టెన్ జూలైలో ధ్యానంలోకి రావడం, ఆ తర్వాత ఆగస్టు సెప్టెంబర్ ఆ మూడు నెలల సాధనలో మరి జ్ఞానం తీసుకోవడంలో ఇలా ఉంటూ మరి రెండు వేల పదకొండు జనవరిలో నాకు ఒక మాస్టరు రామ్జీ మాస్టర్ పరిచయంతో ఒక ధ్యాన మందిరం నాకు లభించింది అనమాట తిరుచానూరులో. తిరుచానూరు అనేది తిరుపతి పక్కనే మరి అమ్మవారు వెలసినటువంటి పుణ్యక్షేత్రం. ముఖ్యంగా చెప్పాలంటే ఆ తిరుచానూరులో కోనేరులో శ్రీ వెంకటేశ్వర స్వామి తపస్సు చేసిన ప్రదేశం, దానికి ఎదురుగానే ధ్యాన మందిరం మనకి దొరికిందన్నమాట. ఆ ధ్యాన మందిరం కూడా ఏ ఎటువంటి రెంట్ తీసుకోకుండా మనకి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అందులో అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాం అప్పటి నుంచి కూడా. చాలా పెద్ద హాల్ అన్నమాట. దాదాపు ఒక ఎనిమిది వందల మంది వెయ్యి మంది దాకా పట్టేటువంటి ఒక పెద్ద అన్నదాన సత్రం. సో అందులో చక్కగా పిరమిడ్లన్నీ కూడా ఏర్పాటు చేసుకుని, ఫర్నిచర్ ఏర్పాటు చేసుకుని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసుకుని మేము చక్కగా అక్కడ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మరి నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు బైరెడ్డిపల్లి అనే ఊరిలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. తిరుపతికి వీక్లీ వన్స్ వచ్చి వెళ్ళేదాన్ని. మరి ఇక్కడ ధ్యాన మందిరాన్ని మాస్టర్స్ తోటి దాన్ని నడుపుకుంటూ, మరి బైరెడ్డిపల్లిలో కూడా నేను తీసుకున్నటువంటి రూమ్ పక్కనే మరొక ఇంటిని రెంట్కి తీసుకుని అక్కడ కూడా ఒక సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ ధ్యానం అంటే కూడా ఎవరికి తెలియని పరిస్థితి. అక్కడ నేను వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, లేడీస్ అందరినీ సాయంత్రం అయితే నా దగ్గరికి తీసుకున్న తీసుకొచ్చి ధ్యానం నేర్పుతానని చెప్పి వాళ్ళకి పత్రి సార్ వీడియోలు ఆడియోలు అన్ని వేసి చూపించేదాన్ని. అలాగే క్లాసులు కూడా చెప్పేదాన్ని. అప్పుడు నాకు చాలా ఫ్రీ టైం ఉండేది, ఎందుకంటే ఒక్కదాన్నే అక్కడ ఉంటాను కాబట్టి ఈవినింగ్ అంతా కూడా ఇలా నేను అందరికీ ధ్యానాన్ని నేర్పుతూ, మరి పత్రి సారు ప్రతి అంశాన్ని కూర్చుని పదే పదే వింటూ నోట్స్ రాసుకునేదాన్ని. అలా రాయడం వల్ల నాకేమైందంటే చెప్-, చెప్పడంలో ఒక గొప్ప అవకాశం లభించింది. సో అక్కడ సెంటర్ స్టార్ట్ చేయడము, అక్కడ కూడా క్లాసులు నిర్వహించడము, అక్కడ మాస్టర్స్ అందరూ అద్భుతంగా తయారయ్యి వాళ్ళు పిరమిడ్స్ నిర్వహించడం, అంటే పిరమిడ్స్ కన్స్ట్రక్ట్ చేయడము. ఒక మాస్టర్ అయితే ఒక డాక్టర్ గారు అక్కడ బైరెడ్డిపల్లిలో ఆయన ఇల్లంతా కూడా ఒక పిరమిడ్ తోనే నిర్మించడం జరిగింది. పెద్ద హౌస్ అన్నమాట. పత్రి సార్ ఎప్పుడు వచ్చినా అక్కడే స్టే చేసేవాళ్ళు.
అంత గొప్ప పిరమిడ్ హౌస్ అక్కడ ఏర్పడింది అన్నమాట. ఆ తర్వాత నేను రెండు వేల పన్నెండు డిసెంబర్లో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం, బాక్రాపేట అనే ఊరికి రావడం జరిగింది. ఆ తర్వాత అక్కడ మాస్టర్స్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే ఎంతో అద్భుతంగా వాళ్ళు అక్కడ సేవలు చేస్తూ అద్భుతంగా ఎదుగుతూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు ఇప్పటికీ ఎన్నో పిరమిడ్లు వచ్చాయి అక్కడ, ఎన్నో సెంటర్స్ వచ్చాయి, ఎందరో గొప్ప గొప్ప మాస్టర్స్ తయారయ్యారు. సో అంటే ఇది నా ద్వారా జరిగిందే కానీ నేను చేశానని గొప్పలు చెప్పడం కాదు, కానీ నా ద్వారా జరగటానికి నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహించింది పత్రి సార్. మరి రెండు వేల పదకొండు డిసెంబర్లో ఆ, సారు పుత్రు పుత్తూరుకి రావడం జరిగింది. అక్కడ త్రినేత్ర పిరమిడ్ భూమి పూజకి ఆ గురువు గారు రావడం జరిగింది. అప్పుడు సార్ని నేను కలిసినప్పుడు నా డీటెయిల్స్ అన్ని చెప్పడం, ఇలా సెంటర్ రన్ చేస్తున్న విషయం అంతా కూడా చెప్తూ ఉంటే సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవడం. ఆ తర్వాత తిరుచానూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి మీరు ప్రెసిడెంట్ గా ఉండాలి అని చెప్పి నన్ను నియమించడం జరిగింది. మరి సార్ యొక్క ఆదేశానుసారము రెండు వేల పన్నెండు జూలైలో తిరుచానూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అలాగే రెండు వేల పన్నెండులో ఎంతో మంది మహిళలతో ఆ సొసైటీ ఏర్పాటు కావడం, ఇది మొట్టమొదటి మహిళలతో ఏర్పడినటువంటి ఆ, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీగా ఒక గుర్తింపు రావడం జరిగింది. ఫస్ట్ సొసైటీ మన పిఎస్ఎస్ఎం లో మహిళలతోనే ఏర్పడింది. సో అందరూ కూడా మేడమ్స్ అందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరం కలిసి రెండు వేల పన్నెండు ధ్యాన మహాచక్రంకి డొనేషన్స్ జోలిపట్టి తిరుచానూరు అంతా తిరిగామన్నమాట. తిరిగి అప్పట్లోనే రెండు వేల పన్నెండులో మొట్టమొదట ధ్యాన మహాచక్రం కడ్తాల్లో జరిగింది. అప్పుడు దాదాపు లక్ష ఇరవై ఐదు వేల రూపాయల్ని మేము కలెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో మనందరికీ తెలిసిన విషయమే, కొంత పిఎస్ఎస్ఎం అశాంతికి లోను కావటం రెండు వేల పదమూడు అంటే డిఎంసి చివరిలో మరి టీవీ నైన్ ద్వారా కొంత మనందరిలోనూ అలజడి రావడం జరిగింది. అప్పుడు అందరూ మహిళల మీద మరి గురువు గారి మీద ఒక రకమైనటువంటి ఆ భావన ప్రజల్లోకి రావడం జరిగింది. దీన్ని ఎలాగైనా పోగొట్టాలి, మహిళలు ఎంత గొప్పగా పత్రి సార్ ద్వారా ఎంత గొప్పగా ఎదిగారు అన్నది సమాజానికి తెలియాలి అని చెప్పి ఒక సత్సంకల్పంతో రెండు వేల పదమూడు జూన్లో మహిళా ధ్యాన సప్తాహం అని నిర్వహించడం జరిగింది. ఈ మహిళా ధ్యాన సప్తాహంలో చివరి రోజు ఏడవ రోజు మరి స్వర్ణమాల అమ్మగారు చీఫ్ గెస్ట్ గా రావడం, మరి అమ్మ ద్వారా ఎంతో జ్ఞానాన్ని అందరికీ అందించడం జరిగింది. చాలా గ్రాండ్ గా జరిగింది. మరి ఈ అద్భుతమైనటువంటి ఆ ఘట్టాన్ని మరి ధ్యానాంధ్రప్రదేశ్ లో అద్భుతంగా ప్రచురించడం జరిగింది. ఆ తర్వాత సారు తిరుపతికి ఎప్పుడు వచ్చినా కూడా ఆ నేను వెళ్ళి కలిసేదాన్ని సార్ని. భీమాస్ లో ఉండేవారు, వెళ్ళి కలిసేదాన్ని. అనేక విషయాలు సార్తో పంచుకోవడం జరిగింది. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా సార్కి తెలియజేయడము. మరి ఈ రకంగా చెప్తూ ఆ సార్ని కలుస్తూ అప్పుడప్పుడు పిరమిడ్ వ్యాలీలో కావచ్చు, ధ్యాన మహాచక్రంలో కావచ్చు, ఎక్కడ సార్ ఉంటే అక్కడికి వెళ్ళిపోవడం, సార్ని కలవడం. సార్ నన్ను చూడగానే పిహెచ్డి మేడం అని పిలిచేవారు. ఆ ప్రసన్న అని కాకుండా పిహెచ్డి మేడం అని చెప్పి పిలిచేవారు అనమాట. ఆ మళ్ళీ ఒక్కొక్కసారి తిరుచానూరు మేడం అని పిలిచేవారు. అలా ఒకసారి పిరమిడ్ వ్యాలీకి వెళ్ళినప్పుడు అప్పట్లో ధ్యానాంధ్రప్రదేశ్ లో ఒక ఆర్టికల్ లాగా వచ్చేదన్నమాట, రెగ్యులర్ గా ఇన్ఫర్మేటివ్ పార్ట్ అది. అంటే ఎక్కడెక్కడ ఏమేం ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అని చెప్పేసేసి అందులో వస్తుందన్నమాట. ప్రతి నెల ఆ వచ్చేదన్నమాట. అంటే ఆ డిస్ట్రిక్ట్ వైజ్ ప్రింట్ చేసేవాళ్ళు. ఆ అందులో ఎక్కువగా అన్ని డిస్ట్రిక్ట్స్ కంటే కూడా చిత్తూరు డిస్ట్రిక్ట్ లో కూడా, తిరుపతిలో కూడా, తిరుచానూరులో ఎక్కువ కార్యక్రమాలు జరిగినట్టు అందులో వచ్చేదన్నమాట. అది సార్ ప్రతిదీ ఇంకా ధ్యానాంధ్రప్రదేశ్ అంటే sir each and every line sir correct చేస్తేనే అది ప్రింటింగ్ వస్తుంది. అందులో ప్రతి లైన్ లో కూడా, ప్రతి అక్షరంలో కూడా పత్రి సారు శక్తి, ఎనర్జీ ఎంతో ఉంటుంది అని మేము అందరం చెప్పుకునేవాళ్ళం. అందుకని ధ్యానాంధ్రప్రదేశ్ ముందు తీసుకుని వచ్చిన వెంటనే చదివేసేవాళ్ళం. అంటే సార్తో ఒక సజ్జన సాంగత్యం లాగా అనిపించేది అందులో. అందులో ఇవన్నీ ప్రచురించేవాళ్ళు చక్కగా. ఆ ఇన్ఫర్మేటివ్ పార్ట్ లో ఎక్కువగా తిరుచానూరు ప్రోగ్రామ్సే ఉండేది. అందుకు పత్రి సార్ పిరమిడ్ వ్యాలీలో ఒకసారి నేను కలిసినప్పుడు, ఏంటి మేడం మీరు ధ్యానాంధ్రప్రదేశ్ నిండా మీవే ఉన్నాయి, మీరేంటి ఇలా దున్నేస్తున్నారంతా, తిరుచానూరు అంతా, తిరుపతి అంతా అని అనేవాళ్ళు. సార్ అంతా మీరు ఇచ్చిన జ్ఞానము, మీరు ఇచ్చిన ఈ ధ్యాన శక్తి సార్, అది మీరు ఇచ్చిన జ్ఞానం ద్వారా మేమందరం ఎదుగుతూ ఉన్నాము. ఆ బాటలో ఎందరో తోడొస్తూ ఉన్నారు, చక్కగా మేము ప్రకృతి సహకరిస్తోంది, మేము నడిపిస్తున్నాం సార్, ఎందుకంటే ఇంకేం లేదు అని చెప్పుకునేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా సారు ఎక్కువ అప్రిషియేట్ చేసేవాళ్ళు. నేను ఎప్పుడు కలిసినా కూడా సార్ దగ్గర నుంచి నేను జ్ఞానాన్ని పొందటమే కాదు, ఆయన నుంచి ఎంతో ఆ అప్రిషియేషన్ అనేది తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా చెయ్యాలి అనే తపన పెరిగేది నాకు.
మరి సారు ఒకసారి చాలా డౌట్స్ కూడా నాకు క్లారిఫై అయ్యాయి. ఏంటంటే మా కుటుంబంలో, మాది బ్రాహ్మణ కుటుంబం, నాకు ఇద్దరు అబ్బాయిలు అన్నమాట. వాళ్ళకి ఉపనయనం చేయాలని మా బంధువుల నుంచి ఎక్కువగా ప్రెషర్ వచ్చేది. ఉపనయనం అంటే జంజం వేస్తారు కదా, ఆ ఫంక్షన్. మరి ఆ ఉపనయనం చేయాలి అని చెప్పి చెప్పేవాడు. కానీ నేను పత్రి సార్ని అడిగి కనుక్కోవాలి, అసలు ఇది చెయ్యాలా వద్దా, ఎందుకు చెయ్యాలి అని చెప్పి సార్ని భీమాస్లో ఒకసారి కలిసి, ఆ సార్ ఈ విధంగా మా సిస్టర్స్ అందరూ కూడా పిల్లలకి ఉపనయనం చేయాలంటున్నారు, అది అవసరమా అని చెప్పాడు. మీరు అడిగిన ప్రశ్నే ఒక వేస్ట్ అన్నారు సార్. అంటే రిచువల్స్ అనేవి ఏవీ లేవు. రిచువల్స్ అంటే ఈ సాంప్రదాయాలు, ఈ ఆచార వ్యవహారాలు పిఎస్ఎస్ఎం లో మనకి అవసరం లేదు, ధ్యానానికి మించింది మరొకటి లేదు అని చెప్పి సారు చాలా చక్కగా వివరించడం జరిగింది. అలా ప్రతి అడుగడుగునా కూడా గురువు గారి దగ్గర నుంచి ఎంతో జ్ఞానాన్ని తీసుకోవడం, ఎంతో వారి నుంచి ప్రేమను పొందడం. అలాగే అమ్మ కూడా, స్వర్ణమాల పత్రి గారు కూడా ఆ దాదాపు రెండు మూడు సార్లు మా ఇంటికి రావడం జరిగింది. రావడమే కాదు, ఎంతో ప్రేమతో నన్ను అప్రిషియేట్ చేస్తూ తిరుచానూరులో ఎంత గొప్పగా చేస్తున్నావమ్మా అని అంటే, అమ్మ మీరంతా అందించిన శక్తే కదమ్మా ఇది అంటే, మా శక్తి ఏం లేదు, నీ శక్తే పనిచేస్తుంది అనేవారు. సో ఆ విధంగా వాళ్ళు బిడ్డలాగా నన్ను చూడడం జరిగింది. నేను ప్రాపంచికంగా తల్లిదండ్రులు ఉన్నా మరి ఆధ్యాత్మికంగా నా తల్లిదండ్రులుగా వారిద్దరిని కూడా నేను స్వీకరిస్తూ ఎంతో అద్భుతంగా ఎదగడం జరిగింది. అలాగే రెండు వేల పదహారులో పత్రిజీ గారితో ధ్యాన మహోత్సవం అని ధ్యాన మందిరంలో నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం అది. పత్రి సారు రావడము, దాదాపు వెయ్యి మంది దాకా అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. చాలా చక్కగా జరిగింది. అలాగే రెండు వేల పదిహేడులో మరి ఆ జూన్ ఇరవై ఒకటిన యోగా డే సందర్భంగా తిరుపతిలో జరిగింది. ఆ యోగా డేకి పత్రి సార్ రావడం, ఆ యోగా డే ఫంక్షన్ అంతా ముగిసిన తర్వాత మా ఇంటికి రావడం, మా ఇంట్లో వారి చేతులతో మాకు వంట చేసి పెట్టడం, కాసేపు ఉండి మజ్జిగ తాగి భోజనం చేయలేదు, నాకు వేరే ఒకరితో నేను భోజనానికి చెప్పేశానమ్మా, నేను వెళ్ళాలి కాబట్టి మీరు భోంచేయండి, అందరికీ మాస్టర్స్ అందరికీ పెట్టండి అని చెప్పి ఆయన చేతులతో స్వహస్తాలతో వంట చేసి మాకు పెట్టడం నిజంగా మా చాలా చాలా మేము చేసుకున్నటువంటి ఎన్నో జన్మల సుకృతం అని అనుకోవాలి. మరి వారి చేతి వంటని మేము భోంచేయడం జరిగింది ఆ రోజు.
అలాగే వంటలో మెలకువలు కూడా నేర్పారు నాకు. ఇలా చేయాలి, అలా చేయాలని వంట చేసేటప్పుడు దగ్గర ఉండి తనే చేస్తూ నాకు అన్ని నేర్పించారు. సో అంతగా వారితో అనుభవం నిజంగా ఎన్నో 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 జన్మలు మనం తపన పడితే కానీ ఒక సద్గురువు దగ్గర మనము చేరలేము. ఆ సద్గురువుతో అంత సాన్నిహిత్యంతో మనం మెలగడం అనేది జరగని పని. ఆ విషయంలో మా కుటుంబం ఎంతో అదృష్టం చేసుకుందని నేను భావిస్తున్నాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటికి బాబుని బాబుకు పెళ్లి చేయాలని అనుకోవడం, సార్ని వెళ్ళి పిలవడం జరిగింది. కానీ లాక్డౌన్ కారణంగా జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో సార్ బెంగళూరులో లాక్డౌన్ లో ఉండిపోవడం, మరి పెళ్లికి కూడా ఎవరిని నేను పిలవలేకపోవడం, ఒక ఇరవై మందితో ఆ కరోనా పెళ్లి చేయడం జరిగింది బాబుకి. ఆ తర్వాత జూమ్ లో కలిశారు జూలైలో. జూమ్ లో కల్ జూమ్ లోనే కలిశారు. కలిసి జూమ్ లో నన్ను పిలిచి మరీ, ప్రసన్న మేడం మన ఇంటి వివాహం ఎలా జరిగింది అని అడిగారు. సార్ బాగానే జరిగింది, కరోనా వల్ల ఎవరు రాలేదు, మీరు లేకపోవడమే చాలా పెద్ద లోటుగా మేము భావిస్తున్నామంటే, ఏం పర్లేదు నేను నెక్స్ట్ మంత్ తిరుపతి వస్తున్నాను, మీ ఇంటికి భోజనానికి వస్తాను అని చెప్పారు. చెప్పిన మాట నిలబెట్టుకుని జూలై ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఎనిమిదిన మా ఇంటికి రావడం, మా పిల్లల్ని బ్లెస్ చేస్తూ మరి మాతో భోంచేయడం, చక్కగా ఆ రోజు మాతో గడపడం జరిగింది సారు. సో ఆ రకంగా సార్ ద్వారా నేను ఎంతో ఆనందాన్ని, ఈ ధ్యాన మార్గంలో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, జ్ఞానాన్ని పొందడం జరిగింది. జీవితంలో ఎన్నో పెను మార్పులు మాలో కలిగాయి. కుటుంబం కుటుంబంలో కూడా మా మా పిల్లలు కానీ మా వారు కానీ అందరిలోనూ ఎంతో మార్పు, మా ప్రవర్తనలో, మా మాటలో, మా చేతల్లో, మా మేము చేసే కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా ఎంతో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే ఏంటి అనేది మేము అడుగడుగునా చవి చూస్తూ ఎదుగుతూ ఉన్నాము. అలాగే రెండు వేల ఇరవై రెండులో సమ్మర్ క్యాంప్ చేశాము పిల్లలందరితోనూ. దాదాపు నూట యాభై మంది పిల్లలు రావడం జరిగింది. వాళ్ళతో ఏడు రోజుల కార్యక్రమం చేశాము. ఆ కార్యక్రమానికి పత్రి సార్ని ఇన్వైట్ చేయాలని, ఆ సర్టిఫికేట్ లో సార్ సైన్ కోసమని మేము పిరమిడ్ వ్యాలీకి వెళ్ళడం జరిగింది. కానీ అప్పటికే సారు ఆరోగ్యం క్షీణించడంతో సారు పిరమిడ్ వ్యాలీలోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. కానీ అక్కడ మాకు చక్కగా మా విషయాలన్నీ తెలుసుకుని మరి అప్పుడు సారు ఆ పిఎంసి లైవ్ లో మా కుటుంబాన్ని అంతా కూడా ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడించడం జరిగింది ఆ సందర్భంలో.
మరి ఆ అదే చివరిసారి పత్రి సార్ని మేము కలవడము, ఎంతో చక్కటి సమయాన్ని సార్తో గల గడపడము. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత సమ్మర్ క్యాంప్ లో కూడా వీడియో కాల్ చేశాం. చేసి అందరి పిల్లల్ని చూపించాం అన్నమాట. చూపించినప్పుడు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం, వారందరినీ ఆ అభినందించడం, పిల్లల్ని ఎలా ఉంది ధ్యానము అని చెప్పి అడగడం, వారితో ఆ చక్కగా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇలా పత్రి సారు అడుగడుగున ప్రతి విషయంలోనూ వారి యొక్క ప్రభావం మా జీవితాల్లో ఎంతో పెను మార్పులను తీసుకొచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఈ రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు అణు అణువున మా శరీరంలో, మనస్సులో, బుద్ధిలో, ఆత్మలో, జీవితం అంతా కూడా ఎంతో గొప్ప మార్పును మేము తీసుకురాగలిగాము, తెచ్చుకున్నాము. అది పత్రి సార్ ఇచ్చిన ఈ మార్గంలో రావటం వల్లనే. మాలో జరిగిన మార్పులు చూస్తే ఈ ధ్యానము ఆత్మ ఆత్మస్థైర్యాన్ని అందించింది. ధ్యానం అనే ఒక గొప్ప బ్రహ్మాస్త్రాన్ని మనకి అందించారు గురువు గారు. దీని ద్వారా ఆత్మజ్ఞానంతో పాటు కర్మ సిద్ధాంత అవగాహన బాగా కలిగినప్పుడు మన ప్రతి కర్మల్లోనూ ఒక ఎరుక అనేది వచ్చింది. ఏ పని చేసినా ఒక అవగాహనతో, ఎరుకతో ఆచరించడం అనేది చక్కగా అలవడింది. అలాగే అనారోగ్యం పోయి ఆరోగ్యం రావడం, ఆత్మ న్యూనత పోయి ఆత్మస్థైర్యం రావడం, మానసిక దుర్బలత్వం పోయి మానసిక దృఢత్వం రావడం, కుటుంబంలో పరస్పర అవగాహన లోపం ఉండేది ఒకప్పుడు, ఆ తర్వాత అద్భుతమైన అవగాహన రావడం, అజ్ఞానం పోయి జ్ఞానం రావడం, మరి చక్కగా ఈ వాక్కుని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకొని అలా ఉపయోగించడం, మరి సాధన పట్ల మక్కువ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే గురువు గారు అందించినటువంటి జ్ఞానం ద్వారా, ఆయన పుస్తకాలు చదవడం ద్వారా ఎన్నో ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకోవడం జరిగింది. ఒకప్పుడు భగవద్గీత అంటే ఎవరో గొప్ప గొప్ప పండితులు, మహర్షులు, ఋషులు, అటువంటి వారు గొప్ప గొప్ప వారు చదివి వాళ్ళు విశ్లేషించేటువంటి ఒక గొప్ప శాస్త్రమే కానీ మనం దాన్ని చదవగలిగే స్థాయి మనకు లేదు అనుకుని అది ఒక పూజా మందిరానికే పరిమితమని, అది పూజ చేసే ఒక వస్తువుగా చూసినటువంటి మనకు భగవద్గీత పూజా వస్తువు కాదు, పూజించవలసినటువంటి ఒక పుస్తక గ్రంథం కాదది, మస్తిష్కంలోకి ఎక్కించుకోవలసినటువంటి జ్ఞానము.
ఆ మస్తిష్కంలో ఎక్కించుకోవడమే కాదు, దాన్ని అనుక్షణము మీ జీవితంలో ఆచరించడం అనేటువంటి విషయాన్ని గురువు గారు అద్భుతంగా చెప్పారు.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.